మా హాయ్ చెప్పు భవ్య, హాయ్ చెప్పు, హాయ్.
డాడీ
ఒకటేసి అయితే ఒకటేసి.
ఫ్యామిలీ ప్యాక్ దా.
ఎంత ఇది? హాయ్ చెప్పు బుజ్జి, బుజ్జి హాయ్ చెప్పు.
దా. పద.
Hello hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much మన ఛానల్ని వాచ్ చేసినందుకు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మా వారు వచ్చిన తర్వాత ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకోవడానికి స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళాము. ఈ నెలే కాదండి, ప్రతి నెల కూడా నెలలో ఒక్కసారి ఈ స్మార్ట్ బజార్కి అనేది వెళ్తాం అనమాట. ఎందుకంటే అక్కడ నుండి సరుకులన్నీ తెచ్చుకుంటాము. సో ఒక్క దగ్గరే సరుకులన్నీ దొరుకుతాయి కదా, ఏవి మర్చిపోకుండా తీసుకొస్తాము. ఇంకోటి ఏంటంటే ఏవైనా ఆఫర్లు ఉన్నట్టుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇంకా బెటర్ కదా. ఆఫర్లు అయితే పక్కన పెట్టండి. సో ఎవరికి తగిన రేట్లు వాళ్ళే ఇస్తారు. కానీ మాకు కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట ఈ స్మార్ట్ బజార్కి వెళ్తే. పెద్ద షాపింగ్ మాల్, అందులోనే సినిమా థియేటర్స్ అండ్ షాపింగ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఈ రేషన్ సామాన్లు అన్నీ ఉన్నాయి. సో మేము అక్కడికి వెళ్తే కొంచెం ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది కదా పిల్లలతోని అన్నట్టుగా వెళ్తామన్నమాట. ఆ స్మార్ట్ బజార్ లోపలికి వెళ్ళామంటే మినిమం ఒక 3 అవర్స్ అయితే గడిపేస్తామన్నమాట ఫ్యామిలీ మొత్తం కలిపి. సో మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ అది కావాలి ఇది కావాలి అనేసి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా, కుర్కురే ప్యాకెట్లే కావాలి నా కూతురికి, అవి బ్యాడ్ ఫుడ్ అనేసి వద్దని చెప్పాము. కొంచెం ముఖం దించేసింది అనమాట, నాకు అవే కావాలనేసి ఏడుస్తుంది. సో ఇక్కడ వాళ్ళ డాడీ కూడా కొంచెం సీరియస్ అయినారు, ఏది వద్దంటే అది బంద్ చెయ్యు, కావాలంటే వేరేవి తీసుకో, మంచి ఫుడ్ తీసుకొని చెప్తున్నారు. అయినా అసలు వింటలేదు పెద్ద పాప. అప్పటికే ముఖము వాడిపోయి ఉన్నది, అందుకోసమే ఒక ప్యాకెట్ తీసుకనేసి మళ్ళీ చెప్పారనమాట. కానీ అక్కడ ఒక ప్యాకెట్లు కూడా నచ్చడం లేదు ఈ పిల్లకి, అసలు ఒక ప్యాకెట్ వద్దు, పెద్ద పెద్ద ప్యాకెట్లే కావాలి అనేసి అంటుంది. అవి మంచి ఫుడ్ కాదనేసి మేమైతే ఇస్తలేము. ఇంకేవైనా సరే మంచి ఫుడ్ ఉంటే తీసుకో, కాస్ట్లీ ఐటమ్ అయినా పర్లేదని చెప్తున్నాము, అయినా అర్థం చేసుకోవడం లేదు. సో ఇక్కడ వచ్చేసరికి సరేలే ఒక 10 రూపీస్ ప్యాకెట్ తీసుకంటే వద్దంట. సో ప్రతి నెల అయితే మేము షాపింగ్ కోసం ఎక్కడికే వెళ్తాము, కొంచెం ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ తిరగడానికి ఎంజాయ్ చేయడానికి అంటూ చాలా దూరం దూరం ప్లేసెస్కి వెళ్ళాలి. అందుకోసమే మా వారికి సండే వచ్చింది అంటే మాత్రం కొంచెం ఎంజాయ్ చేయడానికి ఆ షాపింగ్ మాల్ లోపలికి వెళ్ళిపోతాము. ఇంకోటి వచ్చేసరికి అక్కడ చూసారు కదా, ఒక్క ప్యాకెట్ ఆమెకి నచ్చలేదు, ఇక్కడ మళ్ళీ వచ్చి చూస్తున్నారనమాట. ఇక్కడ చిన్న పాప ఆ షాపింగ్ మాల్లోకి వెళ్ళిందంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. చక్కగా కూర్చుంటుంది, ఏవి కావాలంటే అవి తింటూ ఉంటుంది. అండ్ మేము తీస్తుంటే అన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. మేము ప్రతిసారి మా వారికి హాలిడే రోజే వెళ్తామన్నమాట. రోజంతా ఎంజాయ్ చేయడానికి అవుతుంది కదా, అక్కడక్కడ తిరగడానికి అవుతుంది కదా అనేసి అనుకుంటాము. కానీ ఆ రోజు ఏంటంటే మా వారు ఆఫీస్లో ఉండేటప్పుడు, అదేనండి డ్యూటీ చేసేటప్పుడు అనమాట, ఒక మెసేజ్ వచ్చిందంట. ప్రతి నెల సరుకులు తీసుకుంటాం కదా, మన ఫోన్ నెంబర్లు అవి తీసుకుంటారు కదా, సో మెసేజ్ కూడా పంపారనమాట, సరుకులు ఫుల్ ఆఫర్ నడుస్తుంది అనేసి. అమ్మో ఒక్కరోజు ఏమో ఇంకా అంటే 5-6 రోజులు అయితే టైం ఇచ్చారు. కానీ మాకేంటంటే ఈయన డ్యూటీకి వెళ్ళిపోయారంటే ఎప్పుడు ఖాళీ అవుతుందా, ఎప్పుడు ఖాళీ ఉండదా అనేది మాకు తెలియదు అనమాట. అలాగే ఆఫర్లు నడుస్తున్నాయి కదా, ఇంకోటి వచ్చేసరికి ఇంట్లో కూడా సరుకులు లేవు కదా, ఎప్పుడైనా తేవాల్సిందే కదా అనేసి ఫుల్ స్వెటర్స్, టోపీస్ ఇవన్నీ వేసుకొని వెళ్ళాము. తీరా అక్కడికి చూసినసరికి ఆఫర్లు ఏం లేవండి. జస్ట్ పెద్ద పెద్ద ఐటమ్స్కి అయితే ఆఫర్లు ఉన్నాయి. అదేనండి టీవీ, ట్రాలీ బ్యాగ్స్ ఇలాంటివన్నీ ఆఫర్లు ఉన్నాయి. ఇలాంటి రేషన్ సామాన్లు జస్ట్ 5 రూపీస్ 10 రూపీస్ అయితే తగ్గింపు అయితే ఉంది అంతేని. ఇక్కడ చూసారు కదా, మా పెద్ద పాప అసలు మాట అనేది వింటలేదు. సో ఇంకోటి తీసుకోండి, ఇది తీసుకోండి, అది తీసుకోండి అని చెప్తూనే ఉన్నది. ఇంకా తనకి కూల్ చేయాలనేసి తనకు నచ్చిన ఐటమ్ అయితే తీసుకున్నాము వేరేది. సో అందుకే ఇంకా సైలెంట్గా ఉంది తను కూడా. ఇక్కడ చూసారు కదా, చిన్న పాప ఏ అల్లరి లేదండి, చక్కగా అక్కడ కూర్చున్నాను సేపు కూర్చుంది, చక్కగా తిప్పుతూ ఉంటే పల్లకుందనమాట. ఇక్కడ నా కూతురికి మాత్రం బుగ్గలు అయితే ఏలబడిపోయాయి. ఇలాగ తిరుగుతూ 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 ఏమేమి తక్కువ ఉన్నాయి అనుకుంటూ చూసుకుంటూ చూసుకుంటూ లాస్ట్ మూమెంట్లో మాత్రం చాయ్ తాగడానికి ఒక కప్పు గ్లాస్ కప్పులు అయితే ఎత్తేసాను అనమాట. సో ఇది వచ్చేసరికి 99 రూపీస్ అంటే చాలా బాగున్నాయి గ్లాస్ కప్పులు. అండ్ ట్రాలీ సగం అయితే నిండిపోయింది. ఏమేమి కావాలో సరుకులు అవే తీసుకున్నాము. 2700 అయితే బిల్ అయిపోయింది అనమాట. ఇక్కడ చిన్న పాప కోసం బ్రష్లు అవి తీసుకున్నాము, ఇంకా టైం అయింది కదా అందుకోసమని. ప్రతి నెల ఇంటికి కావాల్సిన సరుకులు అయితే 5000 అయితే పక్కా కావాలండి. 5000 సరుకులు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. కానీ ఈ నెల కొంచెం తక్కువలోనే తీసుకున్నాము, ఎందుకంటే ఈ నెల జస్ట్ 10 డేస్ మాత్రమే ఉంది కాబట్టి ఈ నెలకు సరిపోయిన సరుకులే తెచ్చుకుందాం అనేసి అలానే తెచ్చుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ పాపకి కుర్కురే అయితే కొనలేదు కదా, సో శాండిల్ అదే చెప్పులు తీసుకునేసరికి కొంచెం హ్యాపీగానే ఫీల్ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళకైతే తగ్గించేసింది. చూసారు కదా, చెప్పులు అయితే ఇస్తుంది బిల్ వేయమని చెప్పేసి. ప్రతిసారి టీ కప్పులు తీసుకుని వెళ్ళడం, టీ కప్పులు పగలగొట్టడం ఇదే పని అయిపోతుంది. ఈసారి ఏమైతాయో తెలియదు. అండ్ మా పెద్ద పాప చెప్పులు కూడా అంతేనే, కిందటిసారి సేమ్ ఇదే కలర్ తీసుకున్నాము, కుక్కొచ్చి ఎత్తుకెళ్ళిపోయింది ఆ చెప్పులు. మళ్ళీ ఇంకో సెట్ అనేది తీసుకున్నాము. నా కూతురికి నాకు ఇన్ని కష్టాలు ఏమో మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా? Bye bye, thank you so much my dear.